మంచిర్యాల జిల్లా మందమరి రామన్ కాలనీ ప్రాంతంలో నూతనంగా ఇరవై రెండు కోట్ల తొంభై లక్షల నిధులతో నిర్మించిన రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రోడ్ ను పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వాములు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నల్లాల బోదేలు కాంగ్రెస్ నాయకులు అధికారులు పాల్గొన్నారు మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు తీసుకొచ్చి కృషి చేస్తానని వివేక్ అన్నారు నేను ఓత్ తీసుకున్న తర్వాత మొట్టమొదటి ప్రోగ్రామ్ చెన్నూరులో ఈ బ్రిడ్జ్ నిర్మాణం ఇనాగ్రేషన్ అని చెప్పి చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే క్యాంపెయిన్లో కూడా చెప్పాము బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ వాటర్ సప్లై రైల్వేస్ ఈ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెన్నూరు ప్రాంతంలో పెరిగే చాలా అవకాశాలు ఉన్నాయి దాని మీద కష్టపడి పనిచేస్తామని చెప్పి గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు కంగ్రాచులేషన్స్ ఈ సందర్భంగా ఇక వచ్చే ప్రాజెక్ట్స్ కూడా అతి వేగంగా తీసుకొని ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్ట్స్ పెట్టి దాని మీద వేగంగా పనిచేస్తే బాగుంటుందని చెప్పి మళ్ళొకసారి మన చెన్నూరు ప్రాంతం ప్రజలకు ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎంపీ ల్యాండ్స్లో కూడా ఏదైతే నా వంతు నా కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా చెన్నూరు ప్రాంతానికి సర్వీస్ చేసి నా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఎందుకంటే కేతన్పల్లి ఫ్లైఓవర్ మీద చాలా దారుణాలు జరిగినాయి మేము మనం అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి అవన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఒకసారి అతి తొందరగా పనులు పూర్తి చేస్తే ప్రజలకు సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ అండ్ కన్వీనియన్స్ ఇక్కడ సేఫ్టీ మోర్ ఇంపార్టెంట్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అతి తొందరగా పని పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతూ అందరికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు ఈ రోజు గడ్డం వంశీకృష్ణ గారి చేతులతో ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అంటారా రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఇనాగ్రేట్ జరిగింది సుమారు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఈ బ్రిడ్జ్ కట్టడానికి ఈ బ్రిడ్జ్ పైన సెంట్రల్ లైటింగ్ అవసరం అది ఎప్పుడు చేస్తున్నారు అది లో ఉంది అది కూడా పూర్తిగా అయిపోతుంది బడ్జెట్ లో ఇంక్లూడెడ్ ఉంది ఎప్పటి వరకు కంప్లీట్ అయిపోతుంది టూ మంత్స్ పడుతుంది సరే టూ మంత్స్ లో ఎట మరి ఇంత ముందు చేస్తే అయిపోతుంటే కదా ఇనాగ్రేషన్ ముందు ఓ ఎలక్షన్ కోడ్ వలన ఇది మంచి పని చేసిన రూ కంగ్రాచులేషన్స్ ఇట్లానే ఆర్కేపీ ఏదైతే ఉన్నారో త్వరలోనే దాన్ని కూడా మనం ఇనాగ్రేషన్ బట్టి మన ఎంపీ పిలుచుకొని ఇంకొక రైల్వే ప్రాజెక్ట్ ఎంపీ కడుతుంది మనం ఢిల్లీ పోయి అందరికీ కూడా చెన్నూరు నియోజకవర్గంలో ఇప్పుడు సుమారు ప్రత్యేకంగా మందమరి ప్రాంతంలో ఈ ప్రాంతంలో సుమారు పది కోట్ల పనులు తొందరగా ప్రారంభమవుతుంది ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ ఏదైతే ఉందో ఇక్కడ డ్రైనేజ్కి దానికి సుమారు రెండు కోట్ల రూపాయలు వాళ్ళు ప్రపోజ్ చేస్తారు ఆ టూ క్రోర్స్ కూడా నేను ప్రపోజల్ పెట్టినాను ఆ టూ క్రోర్స్ తో పాటు ఫ్యూచర్ లో ఇంకొక టూ క్రోర్స్ కావాలని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు ఆ నిధులు కూడా సుమారు ఫోర్ క్రోర్స్ కేవలము డ్రైన్స్ కోసము ఈ మందమారి ప్రాంతాలు సరిపోతా అనుకుంటున్నా మొత్తం మందమారిలా కన్ఫర్మ్ చేస్తున్నా మళ్ళా దాని తర్వాత వచ్చి చిన్న చిన్న విషయాలు చెప్పొద్దు ఇంటర్ కనెక్టింగ్ ఏదైతే ఉన్నాయో అది కూడా వివిధగా చేద్దాం కానీ మెయిన్ డ్రైనేజ్ పైప్ లైన్ మొత్తం మందమరికి కవర్ కావాలి నేను మొన్న ఫోర్టీన్త్ వార్డు పోయినప్పుడు ఆ రోడ్ ఏదైతే ఉన్నదో దాంట్లో కూడా అది మీ ఎస్టిమేట్ అయినా ఆ మున్సిపల్ ఎస్టిమేట్ ఆ నైన్టీ నైన్ ల్యాక్స్ ఉంది సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అది ఉంది వారికి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది ఆ మందమరిలో ఏదైతే నిజంగా రోడ్స్ ఏదైతే ఇంటర్ కనెక్టింగ్ రోడ్స్ బాగాలేవో దానికి కూడా ఎస్టిమేట్ చేస్తే త్వరలోనే ఆ నిధులు ఆ పనులు కూడా మనము టేకప్ చేద్దాము ఈ మంత్ ఎండింగ్ ఇయర్ ఎండింగ్ వరకు మందమరిలో గ్రెయిన్స్ రోడ్సు వాటర్ సప్లై ఈ మూడు విషయాలలో ఎవరు కూడా వచ్చి నాకు కంప్లైంట్ చేయరు కమిషనర్ గారు దిస్ ఇస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఏది ఉన్నా గానీ చెప్పండి వి విల్ గెట్ యు ఫండ్స్ ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారిని అడుగుతామా ఎవరైనా అడుగుతామా అడిగి తీసుకొస్తాం కానీ మనకు ఈ మంత్ ఇయర్ ఎండింగ్ వరకు ఈ మూడు అంశాలలో డ్రింకింగ్ వాటర్ సప్లై రోడ్స్ అండ్ డ్రైన్స్ దీంట్లో ఎక్కడ కూడా మనము తొందరగా చేయండి ఇప్పుడు ఎంపీ గారు కూడా ఉన్నారు ఎంపీ గారు ఫండ్స్ కొంచెం యాడ్ చేసుకుందాం మనం యాడ్ చేసుకుని మనము మన పనులు చేసుకుందాం థ్యాంక్ యూ వెరీ మచ్